Welcome to SRA media news. నా పేరు సంజీవ్, మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్.
ఎన్నికల కోసమే సీఎం జగన్ ప్రారంభోత్సవ నాటకాలు ఆడుతున్నారని అని విమర్శించారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు achannaidu. అమరావతి: ఉద్దానం కిడ్నీ బాధితులను అన్ని విధాలుగా ఆదుకున్నది తెలుగుదేశం పార్టీయేనని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు achannaidu తెలిపారు. ఉద్దానంలో kidney research Center ఏర్పాటుకు చంద్రబాబు ప్రభుత్వం భూమి కేటాయించడంతో పాటు పనులు కూడా మొదలుపెట్టిందని గుర్తు చేశారు. ఏడాదిలో పూర్తి కావాల్సిన ఉద్దానం kidney research Center పనులను 4 సంవత్సరాల 7 నెలలైనా ఇంకా పూర్తి కాలేదన్నారు. సీఎం జగన్ ఎన్నికల కోసం ప్రారంభోత్సవ నాటకం ఆడుతున్నారని ధ్వజమెత్తారు. ఉద్దానం kidney research Center విషయంలో అంతా తానే పూర్తి చేసినట్లు సీఎం అసత్యాలు చెబుతున్నారని అచ్చెన్న మండిపడ్డారు. తెదేపా హయాంలో 6 డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేస్తే వాటిని కూడా నిర్వీర్యం చేసిన ఘనత జగన్ రెడ్డిది. సురక్షిత తాగునీరు ఇచ్చేందుకు గత ప్రభుత్వ హయాంలో 175 ప్లాంట్లను ఏర్పాటు చేస్తే వాటిని నిర్వీర్యం చేశారు అని achannaidu ధ్వజమెత్తారు. 700 కోట్ల రూపాయలు విలువైన సుజల ధార ప్రాజెక్టుకు మొత్తం నిధులు వైకాపా ప్రభుత్వమే వ్యయం చేసినట్టు జగన్ వ్యవహరిస్తున్నారు. ఉద్దానంలో రోగులకు వైద్యం సరిగా అందడం లేదు. వారికి కావాల్సిన మందులు అరకొరగా అందిస్తున్నారు అని అన్నారు. కావాల్సిన మేర వైద్యులు అందుబాటులో లేరు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుంచి రోగులకు అందుతున్న వైద్య సేవలు అంతంత మాత్రమే. ఉద్దానం బాధితులకు చంద్రబాబు ప్రయోజనకరమైన పనులు చేశారు. కానీ జగన్ రెడ్డి కొసరు పనులతో బిల్డప్ ఇస్తున్నారు. ఎన్నికల స్టంట్లు చేస్తూ ప్రజలను మళ్లీ మోసం చేస్తున్నారు అని achannaidu ధ్వజమెత్తారు. ఇలాంటి మరిన్ని తాజా వార్త విశేషాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి.